హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఇలా కలర్ మారిన రాగి పాత్రల్ని సులభంగా మెరిసిపోయేలా ఎలా చేయాలో చూద్దాం. ఇందుకు కావాల్సినవి నిమ్మకాయలు, సాల్ట్. ఇలా నిమ్మకాయని సాల్ట్లో ముంచి ఇలా పెట్టి మనకి జ్యూస్ వచ్చేలాగా ప్రెస్ చేస్తూ ఇలా రుద్దితే చూడండి ఎంత ఫాస్ట్గా ఈజీగా కలర్ చేంజ్ అయిపోతుందో. ఏ రాగి పాత్రలైనా ఇలా లెమన్ జ్యూస్ సాల్ట్ కలిపేసి ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మనకి వేరే వేరేవి యూజ్ చేస్తే ఇంత ఫాస్ట్గా రిజల్ట్ రాదు, కొంచెం మనం శ్రమ పడాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ కాంబినేషన్ వల్ల చాలా చాలా అంటే చాలా సులభంగా, యాక్చువల్గా నేను ఇందాక చూపించినప్పుడు బాగా బాగా కలర్ చేంజ్ అయిపోయి మడ్డిలాగా అయిపోయింది కదా, కానీ చూడండి ఎంత సులభంగా మనకి అయిపోతుందో. సాల్ట్ లెమన్ అంటే మన ఇంట్లో ఉండే వస్తువులే. సో మనం క్లీన్ చేసుకోవాలన్నప్పుడు ఏదన్నా పౌడర్లు కానీ వీటి కోసం అయితే వెతుక్కోవాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉంటాయి కాబట్టి మనకి ఈజీగా అయిపోతుంది. సో తోమడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు వాష్ చేసి చూద్దాం. అంతా వాష్ చేశాక లాస్ట్లో ఒకసారి ఇలా డ్రింకింగ్ వాటర్తో కడిగితే తొందరగా చుక్కలు రాకుండా ఉంటాయి. చూడండి ఎంత బాగా మెరుస్తుందో బిందె, చూసారా నీట్గా కొత్త దానిలా ఎలా మెరుస్తుందో. సో ఇలాగా మన ఇంట్లో పాడైపోయిన లెమన్స్ ఉన్నా సరే అవైనా యూజ్ చేయొచ్చు, వేస్ట్ చేయకుండా అది ఇలా క్లీన్ చేసేసుకోవడానికి మనం వాడుకోవచ్చు. ఈ టిప్ని ట్రై చేసి మీరు ఎంత బాగా ఉపయోగపడిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. Please like, share and subscribe to my channel.